శ్రీ గురుభ్యో నమః. దిగంబర దిగంబర దత్తా దిగంబర శ్రీపాద శ్రీవల్లభ దిగంబర శ్రీ నరసింహ సరస్వతి దిగంబర దత్త మహారాజ్. ముందుగా మన యొక్క ఈ గురు పౌర్ణమి చా ఎటువంటి ఆటంకాలు లేకుండా ఈ దత్త హోమానికి యాగానికి సుమారు ఒక రెండు గంటల ముందు కొద్దిగా చినుకులు పడినప్పటికీ చక్కటి అశేషమైన జనంతో యాగాన్ని పూర్తి చేయగలిగాము, హోమాల్ని, దత్త హోమాల్ని. అలాగే ఈ గురు పౌర్ణమి కూడా ఎవరు కూడా దూరం నుంచి వచ్చేవారు చాలామంది. వారికి వెళ్ళినప్పుడు కానీ వచ్చినప్పుడు కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా స్వామి దగ్గర ఉండి ఈ ఈ యొక్క కార్యక్రమాన్ని పూర్తి చేసి నందుకు శ్రీపాద శ్రీవల్లభుల యొక్క పాదపద్మలు శిరస్సు ఉంచి నమస్కరిస్తున్నాను. స్వామి ఒక ముందు రోజుగా మేము అడుగుతాం, ఏదైనా గురు పౌర్ణమి వస్తుందంటే ఒక రెండు రోజులు ముందు స్వామి వారితో మాట్లాడదాం, ఎలా ఎంత చేయాలి ఏంటి అని. ఆయన చెప్పే విధంగా ఆ సంఖ్య ఇంచుమించు కరెక్ట్గా అలా ఉంటుంది. మీకు ఇక్కడ విశేషత ఏంటంటే సాధారణ వరకు ఏ వస్తువు కూడా వృధా పోదు. చాలామంది అన్ని చోట్ల పాడైపో పారిపోస్తుంటారు. ఇక్కడ మీకు చూస్తే తెలుస్తుంది, ఇక్కడ పారిపోయటం అనేది జరగదు, మిగిలిపోదు అన్నమాట. ఎప్పుడు మిగలకుండా ఉంటుందంటే జనాలు అయిపోయే వరకు ఉంటుందండి. అది స్వామివారు ఇదే దీనికి ఏకైక స్వామి ఉన్నారు ఇక్కడ అంటానికి ఏకైక సాక్ష్యం ఏది అంటే ఈ ఇక్కడ అన్నదానం దగ్గర స్వామి చెప్తారు, నాయన రెండు నుంచి మూడు వేల మందికి భోజనం వండు అంటే సేమ్ అదే విధంగా మేము వండగలుగుతాం, వండుతాం, సేమ్ అలాగే వస్తుంది అని. ఈసారి స్వామి కొద్ది ఎక్కువ పెంచి ఈ టైప్లో చేసుకోండి స్వామి అని చెప్పారు. అదే చేసుకుని అదే సంఖ్య వచ్చింది స్వామి యొక్క ఇది. అయితే ఈ గురు పౌర్ణమి పేరు చెప్పి అనేక మందికి స్వామివారు ఇక్కడికి వచ్చిన వాళ్ళు కనపడటము, స్వామి యొక్క లీలలు అభూతంగా చూపించడం జరిగింది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని ముఖ్యంగా మీకు చెప్పదలుచుకున్నాను. తూర్పుగోదావరి జిల్లాలో కడిపిలంకలో పువ్వులకి వెళ్తాం ప్రతిసారి. ఈసారి ఆర్థికంగా కూడా ఏమీ లేకుండా ఏదో ఒకటి స్వామి ఉన్నారని నమ్మకంతో నేను ఉత్తి చేతులతో వెళ్ళటం జరిగింది. అక్కడికి వెళ్ళేసరికి డబ్బులు పోగపడతాయి, ఎందుకంటే ఆ రోజు ఆ క్షణాన్ని ఆ టైంలో కడిపిలంక ఉండాలని స్వామి చెప్పడం జరిగింది. వెంటనే వెళ్ళాను నేను. వెళ్తే ఆ టైంకి అక్కడ అసలు డబ్బులు లేవు. అనుకోకుండా ఒక వ్యక్తి నాకు ఫోన్ చేసి, స్వామి నీకు వెయ్యి నూట పదహారులు వేస్తున్నాను అని చెప్పడం, అలాగ ఒక ఐదు వేలు వరకు పోగబడింది. కారులోనే కూర్చున్నాను, డ్రైవర్ ఆశ్చర్యపోతున్నాడు, ఏమన్నా ఇంకా వెళ్ళరా పువ్వులకి, వెళ్తాను ఉండవు ఇంకా టైం ఉంది అన్నాను. ఈ లోపు ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు కానీ ఒక కర్రతో కారు అద్దాన్ని కొడుతున్నాడు. కొడుతుంటే విపరీతమైన పొగ. ఆయన్ని మా డ్రైవర్ కొట్టబోతున్నాడు. ఏ వెళ్ళాడు, కొట్టకు అలా ఉండు అన్నాను. ఆయన కొన్ని మాటలు చెప్పాడు. ఏంటంటే ఏదైనా సరే ఈ గో ఈ దేహం ఉన్నంత వరకే, ఈ దేహం కోసము ఎందుకు ఈయన పాకులాటలో? తా అతను ఒక తాగుబోతు అనుకోవాలో పిచ్చవాడు అనుకోవాలో అది వేరే విషయం. అందరూ కూడా చూస్తున్నారు, అతను నాతోనే మాట్లాడుతున్నాడు. ఏమయ్యా ఈ టెన్షను, ఈ డబ్బు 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 నా మీదకి వచ్చేస్తున్నాడు ఆయన. విపరీతమైన చుట్ట వాసన నా మీదకి వచ్చేసి చెప్తున్నాడు, డబ్బు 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 వస్తుందిలే డబ్బు, ఏం కంగారు, ప్రాణం ఉన్నంతవరకే డబ్బు, ప్రాణం లేకపోతే ఏ డబ్బు అక్కర్లేదు. అగో అగో ఒక చూడు, అక్కడ చూడు ఎండిపోయిన కట్టెలు ఉన్నాయి కదా, దాని మీద వేసి దానం చేసేస్తారు. ఇప్పుడేమో కారులో కూర్చున్నావు, ఓహో ఇస్త్రీ చొక్కా వేసుకొచ్చావా అని అడుగుతున్నాడు అతను. నేను నవ్వుతూనే అతన్ని వంక చూస్తున్నాను. నేను ఆయన అడిగింది నన్ను పదకొండు రూపాయలు ఇమ్మని అడిగాడు. ఎవడైనా పిచ్చోడు అడుగుతాడంటే పదకొండు రూపాయలు ఇమ్మని. నేను ఆయనకి పదకొండు రూపాయలు ఇవి వచ్చాను, ఇచ్చాను, వెళ్ళిపోయాడు. మా డ్రైవర్ వెంటనే అన్నాడు, ఆ తాగుబోతుకు పదకొండు రూపాయలు ఇస్తే మళ్ళీ ఆ తాగుడికి వెళ్ళిపోతుందండి అని. నేనేం మాట్లాడ, ఎందుకంటే అతను మా గురువు గారు అని చెప్తే ఎవరు నమ్ముతారు, మన పిచ్చోళ్ళు అనుకుంటే నన్ను కారులో దింపేసి దింపేస్తాడు, నా కారులో నన్ను దింపేస్తాడు అవసరమైతే. అందుకని నేనేం మాట్లాడలేదు. అలా చేసిన అతను పదకొండు రూపాయలు పట్టుకెళ్ళిన తర్వాత అతి కొద్ది నిమిషాల్లోనే నాకు అప్పుడు వరకు రెండు వేలు వేశారన్నాను కదండి, పదకొండు వేల రూపాయలు ఫోన్పే జరగటము, వెంటనే టకటకా వెళ్ళి పువ్వులు కొనుక్కొని తేవడం జరిగింది. చూసారా స్వామిలు ఎంత అద్భుతం జరుగుతుంది. అలాగే కూరలకి షార్టేజ్ వచ్చింది ముందు రోజు నైటు, అలాగే వాటర్కి షార్టేజ్ వచ్చింది. అందరూ అంటారు మీ మొండితనం అండి, మీరు బయటికి వెళ్ళి అడగరు, అడిగితేనే కదా ఎవరైనా వస్తాయి, మీరు ఇంకెంతకాలం గురువుగారు ప్లీజ్ మీరు అడగక్కర్లేదు మేమైనా అడుగుతాం అంటుంటారు మా వాళ్ళు. నేను అంటాను ఎవరినే ఏమడుగుతావు, స్వామి ఆల్రెడీ పలానా వ్యక్తి నియమించే ఉంటాడు, అతను వస్తాడు కాసేపట్లో అంటాను నేను. ఎవరికి వాళ్ళు మొగాలు మార్చుకుని కూర్చున్నారు, రేపు పరువులు పోతాయి, మొత్తం మన సంస్థానంలో ఉన్న పరువులన్నీ తీసేస్తారు మీరు అన్నట్టు మాట్లాడారు. కాసేపటికి వరుసగా ఫోన్ రింగ్ అయ్యి మేము వాటర్కి పెట్టుకుంటాను ఒకరు, కూరకి ఒకరు పెట్టుకుంటాను ఒకరు, అలాగా పెట్టడం జరిగింది. చక్కగా ఉదయం మనం టిఫిన్ పెట్టడము, కాఫీలు టీలు దగ్గర నుంచి అన్నీ కూడా సౌకర్యాలుగా ఏర్పాటు చేయండి. స్వామి నమ్ముకుంటే అలా జరుగుతుంది. స్వామి నమ్మకంతోనే మన జీవితాలు మారుతాయి. ఇంత అద్భుతమైన ఈ యొక్క సంస్థానంలో ఈ ఔదుంబర వృక్షం దగ్గర ఈ మధ్యాహ్నం పన్నెండు గంటలకి స్వామివారి యొక్క పాదాల దగ్గర నన్ను ఇక్కడ నియమించినందుకు ఆ స్వామివారి నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. నాయన శ్రీపాద శ్రీవల్లభ, ఏం చేశానయ్యా నీకు? పూర్తిగా నీ యొక్క నామాలు చదువుతుంటే సరిగ్గా నోరు కూడా తిరగదు కదయ్యా. అలాంటి ఒక అల్పజీవిని నన్ను, ఒక నీకేమో వేదం అంటే ఇష్టం, నాకా సరైన మంత్రమే రాదు, అలాంటి నన్ను తీసుకొచ్చి ఔదుంబర వృక్షం దగ్గర వేసావు కదయ్యా. ఎప్పుడు మనస్ఫూర్తిగా శ్రీపాదాలు తలిచానా? లేదు కదా. అయినప్పటికీ ఔదుంబర వృక్షం దగ్గర కూర్చోబెట్టి నా చేత ఈ కార్యక్రమాలన్నీ చేయిస్తున్నావు కదయ్యా. ఎంత గొప్ప లీలలయ్యా నీవి. ఈ ఈ నిన్ను స్వామివారు ఎప్పుడు చిరునవ్వే. నిజంగా చూడండి ఒకసారి ఎంత నవ్వుతూ ఉంటారు స్వామి, చాలా ఎప్పుడు అలా నవ్వుతూనే ఉంటారు. ఆ చిరునవ్వే నా జీవితానికి మంచి వెలుగునిస్తున్నది. అలాగే ఇక్కడికి వచ్చిన అనేకమైన భక్తులకి జీవితాలు వెలుగునివ్వడానికి రెడీగా ఉన్నాను. శ్రీపాద ఒకటే చెప్తున్నాడు, రండి. నా ఆయన చిరునవ్వుల అర్థం ఒకటే, మీరు ఎవరైతే నా దగ్గరకు వస్తారో మీ మొగాల్లో చిరునవ్వు నేను కలిగి చూపిస్తానని చెప్తున్నారు ఆయన. కాబట్టి భక్తులారా, మనము అందరూ కూడా ఈ యొక్క సంస్థానానికి వచ్చి మీరందరూ స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పొందాలని కోరుకుంటున్నాను. జయ గురుదేవ దత్త.